అవని శుద్ధి వాడినప్పటి నుంచి నాకు పెట్టుబడి తగ్గింది, మందు బస్తాలు తగ్గినాయి. వరిలో మేడం మామూలుగా అయితే దుబ్బు గుళికలు వేయాలి కదా మేడం, దుబ్బు గుళికలు అవసరం. అవని శుద్ధి వేస్తే దుబ్బు గుళికలు అవసరం లేదు మేడం. మళ్ళీ రెండవది వచ్చేసి దాదాపు మనకి మచ్చ తెగులు అనేది వస్తుంది మేడం. మచ్చ తెగులను చాలా మటుకు తట్టుకుంటుంది మేడం. అవని శుద్ధి వలన తేమ ఒడిసి పట్టుకుంటుంది. ఎక్కువ రోజులు వాటర్ అనేది ఎక్కువ మనం ఎక్కువ పంట వినియోగ ఎంత తీసుకోవాలో అంత తీసుకొని మిగతా మనకి స్టోరేజ్ రూపం అట్లా భూమిలో అట్లే ఉంటుంది. అది ఒకటి మేలు ఉంది మేడం. దీనికి మైకో అనేది స్పెషల్ గా పనిచేసింది మేడం. 2 సార్లు వాడడం వలన పీచు వేర్లు ఎక్కువ వచ్చేసి, కానీ మనం 4-5 తళ్లకు ఒక తడి మేలు వస్తుంది మేడం. ఒక తడి ఈ మైకో అవనిశుద్ధి రెండు కలపడం వలన ఇంకొంచెం స్పీడ్ గ్రోతింగ్ ఉంది మేడం.
తగ్గుతుంది.
స్పీడ్ గ్రోతింగ్ ఉంది, ఇంకా 2-3 క్వింటాలు దిగుబడి పెరిగింది మేడం. మొక్కజొన్నలోనే మేడం వేసి వేయకుండా చూసినాను మేడం. వేసిన దాంట్లో వచ్చేసి 36 క్వింటాలు వచ్చినాయి మేడం ఈ సంవత్సరమే. వేయని దాంట్లో 33 క్వింటాలు వచ్చినాయి మేడం. మాకు రైతు ఏంటంటే పొలం దగ్గరకు వచ్చేటప్పటికి ఎప్పటికీ చేను బాగుంటే ఆనందం ఉంటుంది. ఆ ఆనందం అయితే అవనిశుద్ధి వేస్తే ఖచ్చితంగా వస్తుంది మేడం. రేపు వచ్చే మన వారసులకు ఖచ్చితంగా ఫర్టిలైజర్ వేస్తే మనం ఇలాంటి భూమిని ఇయ్యలేము వాళ్ళకి.
ఫర్టిలైజర్ వాడిన అవును.
ఇలా పంటలు వాళ్ళు పండిలేరు మేడం, ఎంత కష్టపడినా వాళ్ళు తీయలేరు. దీనికి ఒక మార్గం ఏంటంటే ఫర్టిలైజర్ తగ్గియడం.
శ్రీనివాస్ రెడ్డి గారిది రెండో కంది పొలంలోకి ఇంకో పొలంలోకి వచ్చాము. దీనిలో ఏమేమి మార్పులు ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాము. ఇక్కడ వేసిన కందికి దీనికి తేడా ఏంటిదండి?
మార్పు అంటే మేడం ఈ అవనిశుద్ధి వేసేది ఏమేమి చేస్తున్నామో అన్నీ ఒకటే, కానీ వీటిలో మైకో అని వచ్చింది కదా మేడం, మ్యూటేట్ వాళ్ళది. మైకో 2 సార్లు వాడినా మేడం. అంతకుముందు క్రాప్కు వేసాను, మళ్ళీ ఇది ఈ క్రాప్కు వేసాను, కందికి కలిపేశాను.
కందికి కూడా కలిపి వేశారు.
అక్కడ ఏమంటే మొక్కజొన్నకు వేయలేకపోయినాను, ఆల్రెడీ తెచ్చుకున్నా నేను. కానీ ఒక నెల టైం దాటిన తర్వాత వేయకూడదని మేడం గారిని అడిగితే నెల దాటిన తర్వాత వద్దని చెప్పారు. అందుకు వాటికి వేయలే మేడం. వాటికల్లా ఒకసారి, దీనికి రెండు సార్లు అయింది మేడం. పంట విషయానికి వస్తే భూమి దానికన్నా ఇది ఇంకా తక్కువది, అంటే ఇసుక నేల, నాసి రకము, నీళ్లను ఇది ఒడిసి పట్టుకోలేదు. అయినా కూడా మైకో వలన మనకు ఇంకో ఎక్కువ వేరు వ్యవస్థ ఎక్కువ వచ్చింది మేడం. తడి ఉన్నప్పుడు ఒకటి చూసినాను, వేర్లకు దీనికి ఎక్కువ వచ్చినాయి మేడం, పీచు వేర్లు ఎక్కువ వచ్చినాయి, దానికి కొంచెం తక్కువ వచ్చినాయి. దాని వలన ఇది ఏమైందంటే చూడండి మేడం, ఎత్తులో కూడా ఎంత వచ్చేసింది, స్పీడ్గా వచ్చేసింది. కానీ విత్తనము ఒకే విత్తనం మేడం, రెండు ఒకే విత్తనము, ఒకే సీడ్ ట్రీట్మెంట్, ఒకే మందులు, ఒకే తడే మేడం. వరుసగా దీన్ని కట్టిన తర్వాత దాన్ని కడతాను.
కందికి కూడా విత్తన శుద్ధి చేశారు.
విత్తన శుద్ధి చేసినాం మేడం. వీడికి ఒక్కదానికి ఈ చేనికి మాత్రం మైకోతో చేసాం మేడం. ఆ మిగతా 6 ఎకరాలు 7 ఎకరాలకు వచ్చేసి అవని శుద్ధితో చేసాం. మైకో విత్తన శుద్ధికి వాడినాను, ప్లస్ భూమిలో 2 సార్లు వేసినాం మేడం. కిలోకి వచ్చేసి 2 గ్రాములు వాడినా మేడం, తక్కువే వాడినాను మేడం, తక్కువే వాడినాను. మైకో వచ్చేసి తక్కువే వాడినాను. అవని శుద్ధి మాత్రం నా కిలోకి వచ్చేసి 4 గ్రాములు అట్లా తీసుకున్నాం మేడం. 4 గ్రాముల నుంచి 5 గ్రాములు అయినా తీసుకోవచ్చు మేడం, ఎక్కువ తీసుకున్నా ప్రాబ్లం లేదు మేడం. దీనికి మైకో అనేది స్పెషల్ గా పనిచేసింది మేడం. 2 సార్లు వాడడం వలన పీచు వేర్లు ఎక్కువ వచ్చేసి ఇది అయిపోయింది. అది కాక మనం ఇందాక మనం నీటి తల్ల గురించి చెప్పాలి మేడం, కానీ మనం 4-5 తళ్లకు ఒక తడి మేలు వస్తుంది మేడం. ఒక తడి మామూలుగా అయితే 10 రోజులు కడతాం, 12 రోజులకు కట్టచ్చు.
తగ్గుతుంది.
12 రోజులకు అట్లా ఇంకా ఇది టైం కలిసి వస్తుంది మేడం. 12 రోజులు కానీ ఇప్పుడు చూడండి, ఇది దాదాపు నీళ్లు వదిలి 14 రోజులు అయింది మేడం. ఇంకా మనకేమో ఇది ఏం వాడగలదైన అదే లక్షణాలు ఏం నీటి అవసరం పడినట్లు మొక్క కనిపించడం లే.
నీళ్ళు
అంటే ఇంకా 4 రోజులు ఉండొచ్చు. అంటే మనకు దాదాపు 10-15 రోజులు పనిచేసింది. అంటే ఒక నెలలో 2 తల్లు మనకు ఇట్లా మేలు వస్తుంది కదా. మరి అవని శుద్ధి వలన తేమ ఒడిచి పట్టుకుంటుంది. ఎక్కువ రోజులు వాటర్ అనేది ఎక్కువ మనం ఎక్కువ పంట వినియోగ ఎంత తీసుకోవాలో అంత తీసుకొని మిగతా మనకి స్టోరేజ్ రూపం అట్లా భూమిలో అట్లే ఉంటుంది. అది ఒకటి మేలు ఉంది మేడం. ఎటు చూసుకున్న లాభమే తప్ప నేను చెప్తున్నాను రైతులకి ఏంటంటే 10 ఎకరాల పొలం ఉన్నోళ్ళు ఒక్క ఎకరాకు వాడండి. ఒక్క ఎకరాకు వాడి మనము ఇంతకుముందు అన్నారు మేడం, మన హరిత విప్లవం తెచ్చి మనం ఎక్కువ మనం పండించినామని అనుకుంటున్నాం. కానీ లేదు మేడం, మన భూమిని మనం పాడు చేసుకుంటున్నాం. హరిత విప్లవంతో మనకు దిగుబడి పెరిగింది, జనాభా పెరిగినట్టు మనం దిగుబడి పెంచినాం అంటున్నాం. దాంతో పాటు మనం భూమిని కూడా పాడు చేస్తున్నాం మేడం. మనం వచ్చే తరాలకు మంచి భూమిని ఇవ్వాలంటే గిన వాళ్ళ తర్వాత మనం ఇదే భూమిని వాళ్ళకి అప్పచెప్పాలంటే మా ముత్తాతలందుకు మా తాతలు మా తండ్రులు వ్యవసాయం చేసినారు, మాకేమి ఇచ్చినారు మేడం భూమిని. కానీ ఇప్పుడుండే పరిస్థితుల్లో ఇదే భూమిని మా కొడుకులకు వాళ్ళ పిల్లలకు ఇస్తామనే నమ్మకం నాకైతే కలగట్లేదు మేడం. ఎందుకంటే రసాయనాల వలన భూమి తెల్లగా అయిపోతుంది. మనం మీరు అది కూడా గమనించాలంటే మనం మే నెలలో చూస్తే మేడం ప్రతి పొలంలో తెల్లగా వచ్చేస్తుంది మేడం. కానీ అవని శుద్ధి వాడిన పొలంలో రాదు, తెలుపు రాదు. ఎందుకంటే దాంట్లో ఉండేది pH percentage అనేది దాంట్లో లేకపోని ఎక్కువ ఉండి ఆ తెలుపు అనేది వస్తుంది మేడం. కానీ అవని శుద్ధి వాడితే తెలుపు రాదు. ఎందుకంటే ఆ క్షామ అది అనేది ఇరిగిపోతుంది మేడం లోపల అనేది భూమిలో. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుసుకొని మనము ఇన్నాళ్ళు ఈ ఫర్టిలైజర్ అనేది ఎప్పుడైతే తగ్గించుకోగలిగితే మనం మంచి ఆహారం, మంచి భవిష్యత్తు, మంచి మన ఆరోగ్యానికి కూడా చాలా మేలు ఉంటుంది కదా మేడం. ఇప్పుడు దీనికి 4 బస్తాలు వేస్తే మనం పరోక్షంగా డిఏపిని మనం పప్పు చేసుకొని తిన్నట్టే.
తిన్నట్టే.
దాంట్లో నేను తగ్గించినాను కదా మేడం, దీన్ని 4 బస్తాలను ఒక్క బస్తాకే వచ్చిన ఈ ఒక్క బస్తాను కూడా అర బస్తా చేయాలంటే అవని శుద్ధిని పెంచుకోవాలి. నేను కేజీన్నర అంటున్నాను, 3 కేజీలు వేసేస్తే ఇది కూడా అవసరం లేదు. కానీ భవిష్యత్తులో అది కూడా చేసి పూర్తి ఆర్గానిక్ లో నేను పంటలు తీయాలని అనుకుంటున్నాను మేడం. రేపు వచ్చే మన వారసులకు ఖచ్చితంగా ఫర్టిలైజర్ వేస్తే మనం ఇలాంటి భూమిని ఇయ్యలేము వాళ్ళకి.
ఫర్టిలైజర్ వాడిన అవును.
ఇలా పంటలు వాళ్ళు పండిలేరు మేడం, ఎంత కష్టపడినా వాళ్ళు తీయలేరు. కాబట్టి ఫర్టిలైజర్ దీనికి ఒక మార్గం ఏంటంటే ఫర్టిలైజర్ తగ్గియడం. ఫర్టిలైజర్ ఈ మనం ఆర్గానిక్ వాడినప్పుడు ఈ స్ప్రేయింగ్లు తగ్గుతాయి కదా మేడం. స్ప్రేయింగ్లు తగ్గితే అప్పుడు మనము పరోక్షంగా మనం ఈ వాడినప్పుడు మన ఆరోగ్యానికి మేలు అవుతుంది మేడం.